CPIML Mass Line Prajapantha party ఈ నెల 1 నుంచి 9వ తారీఖు వరకు అమరవీరుల వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అమరవీరులు దేశం కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి మహావీరులు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, పేద ప్రజల రాజ్యం రావాలని చెప్పేసి అనేక మంది కలలు కని నవంబర్ 1వ నుంచి దాదాపు నవంబర్ 1వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ఈ కాలంలో, ఈ నెలలో చాలామంది వీరులు వీరమరణం పొందారు. అతివాదం, మితవాదం కాకుండా ప్రజాపంథ సరి అయిన లైన్లో పెట్టినటువంటి నాయకులు కామ్రేడ్ డివి కృష్ణారెడ్డి, కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్, రవన్న, పోటు రామనరసయ్య తదితరులు. అంటే జిల్లా నుంచి దేశం వరకు అనేక మంది ఈ దేశం బాగుండాలని, ప్రజలకు కనీసం మూడు పూటల తిండి ఉండాలని, ఉద్యోగం ఉండాలని వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేసి ఇవాళ ప్రజల కోసం ప్రాణాలు అర్పించారు. వాళ్ళు అర్పించినటువంటి ఏదైతే కలలు కన్నారో, ఆ అమరవీరులు ఏ ఆశయం కోసం అయితే పనిచేసిండ్రో, ఆ ఆశయాన్ని నెరవేరడానికి కోసము ప్రతి ఒక్కళ్ళు శపథం పూని ముందుకు రావాలని చెప్పేసి, ఆ నాయకులు ఏదైతే ఉన్నారో కనీస వేతనము 26,000 ఉండాలని, పెన్షన్లు పెరగాలని చెప్పేసి, పనికి తగ్గ ఫలితం ఉండాలని చెప్పేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. కార్మికులకు కట్టు బానిసలు చేసే లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. వీటన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఇవాళ మన పార్టీకి ఉంది. కాబట్టి ఆ అమరవీరులు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నటువంటి ఆశయం కోసం, లక్ష్యం కోసం అందరు శపథం పూనాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అమరవీరులకు జోహార్, అమరవీరులకు.